హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది Avenger 220 bike engine. అన్న కర్నూలు నుంచి మన దగ్గరకు అయితే తీసుకొని వచ్చారు. దీనికి మెకానిక్ వర్క్ నేర్చుకునే పిల్లవాడు చేసిన మిస్టేక్ వల్ల దీనికి ఇంజన్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఆ మిస్టేక్ ఏంటంటే ఆయిల్ చేంజ్ చేయించుకోవడానికి గ్యారేజ్కి వెళ్తే అక్కడ ఉన్న పిల్లవాడు ఆయిల్ బోల్ట్ లూజ్ చేయడానికి బదులు ఫుల్గా టైట్ అయితే చేశాడు. అది రాకపోవడంతో మళ్ళీ స్పానర్ పెట్టి కొట్టాడంట. అది టైట్ చేయడం వల్ల ఈ ఆయిల్ బోల్ట్ ఛాంబర్ అనేది క్రాక్ అయితే వచ్చేసింది. ఆ సమయానికి మనం కూడా కర్నూలు అయితే ఉన్నాం. అన్న మనకైతే కాల్ చేశారు. మనం వెళ్ళి అయితే చెక్ చేయడం అయితే జరిగింది. చెక్ చేస్తే బాగా అయితే క్రాక్ అయితే వచ్చేసింది. అన్న కూడా దాన్ని అయితే చూశారు. ఇంకా దానికి వాళ్ళు అయితే పేస్ట్ అయితే పట్టిస్తామని చెప్పారు. పేస్ట్ పట్టించినా నిలబడదు. మళ్ళీ నెక్స్ట్ ఆయిల్ చేంజ్ అప్పుడు కూడా దాన్ని ఓపెన్ చేసామంటే ఆటోమేటిక్గా మళ్ళీ లీకేజ్ అవుతుంది. పేస్ట్ పట్టిస్తే మాత్రం నిలబడదని అయితే మనమైతే చెప్పాం. అక్కడ ఉన్న మెకానిక్ అన్న భోజనానికి వెళ్ళడంతో అక్కడ ఉన్న పిల్లవాడు వచ్చేసి ఆయిల్ చేంజ్ చేస్తూ ఈ విధంగా అయితే చేశారు. ఇంకా అన్న అయితే మాదే మిస్టేక్ అయింది, మేమైతే చేసిస్తామని చెప్పారు. కానీ 1 వీక్ అలా అయితే టైం అయితే అడిగారు. ఇంకా అందుకని అన్న మన దగ్గరకు అయితే తీసుకొని వచ్చారు. మీరు ఇక్కడైతే గమనించండి, అది బాగా పూర్తిగా అయితే క్రాక్ అయితే వచ్చింది. దీనికి మొత్తం ఎంత ఖర్చు వచ్చింది ఏమిటి అని మీకు రేపు వీడియోలో అయితే క్లారిటీ అయితే చూపిస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.